ఆగని గళం ప్రజాబలం AR5 న్యూస్కి స్వాగతం.
సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలోని వెంకటేశ్వర జూనియర్ కళాశాల నందు గణతంత్ర దినోత్సవ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల సమక్షంలో వెంకటేశ్వర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ మరియు కరస్పాండెంట్ మధుసూదన్ జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు విద్యార్థిని విద్యార్థులకు గణతంత్ర స్వాతంత్ర దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను, భారతదేశ అభివృద్ధికి మన వంతుగా ఏమి చేయాలి అనేటువంటి అనేక విషయాలను విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. కళాశాల కరస్పాండెంట్ మధుసూదన్ మాట్లాడుతూ, దేశం అభివృద్ధి చెందాలంటే విద్యార్థుల చేతుల్లోనే ఉందని, నేటి విద్యార్థులే రేపటి పౌరులని, దేశ అభివృద్ధికి బాటసారులని విద్యార్థిని విద్యార్థులకు ఉపన్యసించడం జరిగింది. AR5 news Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం, పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం.
విద్యార్థులకు, అధ్యాపక బృందానికి అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. యాక్చువల్గా ఈరోజు మీ ప్రిన్సిపాల్ ఉండి చేయాల్సిన ఫంక్షను ఆయన ఏదో వాళ్ళ బంధువులకు కొంచెం సీరియస్ ఎమర్జెన్సీతో ఈరోజు మీ ప్రోగ్రాంకు అటెండ్ కాలేక నేను అటెండ్ కావాల్సి వచ్చింది. ఓకేనా? రైట్. ఇక్కడ గణతంత్ర దినోత్సవ గురించి, ఇండిపెండెన్స్ డే గురించి మన మాస్టర్లు చాలామంది చాలా రకాలుగా చెప్పారు. వాస్తవంగా చెప్పాలంటే మీరు చదువుకున్న దశ నుంచి వాళ్ళు చదువు చెప్పే దశ ఆ స్థాయికి ఎదిగారు కాబట్టి వాటి గురించి సమగ్ర అవగాహన మీకు నేర్పించడం అనేది జరిగింది. తర్వాత దేశం అభివృద్ధి చెందాలంటే యాజ్ ఏ ఇండియన్గా నీ పాత్ర ఏంటి అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. అంటే మనం ఇప్పుడు ఇండియా బార్డర్ లేకపోయి గన్స్ తీసుకొని ఫైట్ చేయడము, మన బాధ్యతను మనం నిర్వర్తించడము అని కాదు ఇక్కడ నేను చెప్తా ఉండేది. యాజ్ ఏ విద్యార్థిగా నీ పాత్ర ఏంటి? ఫస్ట్ విద్యార్థి దశలో ఏం చేయాలమ్మా మీరంతా? బాగా అది కాదు ఫస్ట్ చేయాల్సింది.
విద్యార్థిగా నీ తల్లిదండ్రులను గౌరవించి వాళ్ళు చెప్పేటువంటి మాటలు నువ్వు నేర్చుకుంటే ఆటోమేటిక్గా నీకు చదువు వస్తుంది. ఫస్ట్ మీరు అది చేయట్లేదు. అది చేస్తే ఆటోమేటిక్గా నువ్వు విద్యార్థి దశకు సక్సెస్ అయినట్లే. ఏ తల్లిదండ్రి అయినా ఫస్ట్ చెప్పేది ఏమి? ఏం చెప్తారమ్మా? బాగా చదువుకో, మంచి పేరు తీసుకురా, ఇంటిని అభివృద్ధి పథంలో నడిపించు. ఇది ప్రతి తల్లిదండ్రులు చెప్పేది. ఆ మాటలు నువ్వు పర్ఫెక్ట్గా ఆచరణలో పెడితే ఆటోమేటిక్గా నువ్వు అభివృద్ధి చెందినావు. నువ్వు అభివృద్ధి చెందినావు అంటే ఆటోమేటిక్గా ఇండియా అభివృద్ధి చెందిందని అర్థం. ఎందుకు సార్, నేను ఒక్కని అభివృద్ధి చెందితే ఇండియా ఎట్లా అభివృద్ధి చెందుతుంది అని అంటే, ఆ విధంగా ప్రతి విద్యార్థి అదే కోవలో ఆలోచిస్తే, ప్రతి విద్యార్థి ఎదిగినాడు, ప్రతి విద్యార్థి ఎదుగుదల వచ్చింది అని అంటే ఆటోమేటిక్గా ఆ విద్యార్థి యొక్క కుటుంబము ఎదిగింది అని అర్థం, ఎదుగుదల జరిగింది అని అర్థం. అటు విద్యార్థి నుంచి ఆ కుటుంబం, ఆ కుటుంబం నుంచి ఆ గ్రామం, ఆ గ్రామం నుంచి ఆ పల్లెలు, తాలూకా, మండలాలు, జిల్లాలు, ఆ విధంగా రాష్ట్రాల నుంచి దేశాల వరకు వ్యాప్తి చెందుతూనే పోతుంది. అలా అంతవరకు మనం ఎదగాలి అంటే ఫస్ట్ మనం ఏం చేయాలా? మన దశలో మనం చేయాల్సిన పనిని కరెక్ట్గా చేయాలి. కరెక్ట్గా చేయాలంటే మేము ఆల్రెడీ చేస్తున్నాం సార్, మా మాస్టర్లు చెప్పే పాఠాలన్నీ మనం వింటున్నాం, చెప్పే క్వశ్చన్స్ అన్ని రాస్తున్నాం, మార్కులు 100కు ఏ 5ో 10ో 25ో 50ో 100కు 100 తెచ్చుకుంటున్నాం సార్. ఇది కాదు ఎదగడం అంటే. ఫస్ట్ నీ పాటికి నువ్వు సెల్ఫ్గా ఒక డిసిప్లైన్, ఒక షెడ్యూల్ను తయారు చేసుకోవాలా. మార్నింగ్ ఏడున్న మా పిల్లలంతా హాస్టల్ పిల్లలే, అవునా? రైట్. 5 గంటలకు టీచర్లు లేపితే మనం లేస్తామా? లేకపోయినా వాళ్ళు లేకపోయినా మనం లేస్తామా? నిజాయితీగా చెప్పాలా, లేపిస్తేనే లేస్తాం. ఒకవేళ వాళ్ళు లేపడంలో ఏమైనా లోపం జరిగితే ఆ రోజు మనం లేచేది ఏ 6ంటికో 7ంటికో, కాలేజీ లేదంటే 9ంటికో, అవునా? అంతేనా జరిగేది? రైట్. స్టడీ అవరు 6:30కో 7కో అయిపోతే 8 గదా కాలేజీని మళ్ళీ మన అమ్మాయి గారు ఒక నిద్ర కూడా వేస్తారు. అది మన డిసిప్లైన్, అవునా? ఈ సిస్టమ్ అనేది మీరు అలవాటు చేసుకోకూడదు, అర్థమైందా? మీ అంతకు మీకు ఒక సెల్ఫ్ డిసిప్లైన్ అనేది ఉండాలా. నేను డైలీ 5 o'clock లేయాలా, టీచర్తో నేను లేపించుకోకూడదు. లేచిన తర్వాత నైట్ 10 గంటల 10:30 11.